YCP మండల అధ్యక్షుడు విద్యానాథ్ రెడ్డిపై టీడీపీ నాయకులు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామని buchinaidu kandriga వైసీపీ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు చేసిన ఆరోపణలకు వైసీపీ నాయకులు ప్రతి సవాలు విసిరారు. జగన్మోహన్రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ కంచుకోటగా ఉన్న buchinaidu kandriga మండలంలో ఆ కంచుకోటను విద్యానాథ్ రెడ్డి బద్దలు కొట్టి వైసీపీ జెండాను ఎగరవేశారని తెలిపారు. విద్యానాథరెడ్డిపై ఆరోపణలు చేయడం సరికాదని సాక్ష్యాలు చూపించాలంటూ సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులే మొత్తం నకిలీ పాస్బుక్లు చేసి పశువుల మేతలు కానీ, అనాదినాలు కానీ, ఫారెస్ట్ భూములు కానీ, డీకేటీ భూములు కానీ మొత్తం కబ్జా చేసి నకిలీ పాస్బుక్లు చేసుకున్నది ఓలే. ఇప్పుడు కుకుంభ రెవెన్యూలో 204లో కానీ పశువుల మేత అది 15 ఎకరాల చిల్లర చేసుకుంది కూడా వాళ్ళు నకిలీ పాస్బుక్లు చేసుకోలేదా? ఇప్పుడు చెట్లవారి కండిగలో 313, 314 ఆ సర్వే నెంబర్లో నకిలీ పాస్బుక్లు చేయలేదా? అందులో నాకు కూడా ఒక 1.5 ఎకరా ఉంటే నేను ఎస్సీని, నాది కూడా 1.5 ల్యాండ్ 310లో 4Bలో నా 1.5 ఎకరా కూడా తెలుగుదేశం నాయకులు కబ్జా చేయలేదా? మీరు దాన్ని ఎంక్వైరీ చేయండి. నకిలీ పాస్బుక్ చేయాల్సినంత ఇది మా కన్వీనర్కి లేదు. మా కన్వీనర్కి దానికి ఎటువంటి సంబంధం లేదు. తెలుగుదేశం వాళ్ళు మొత్తం చేసింది. వాళ్ళు ఒకసారి ఇది చేస్తున్నాం మేము.
అలాగే వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మండలంలో నాసిరకమైన సిమెంట్ రోడ్లు వేసి లక్షల రూపాయలు సంపాదించింది మీరు కాదా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే నీరు చెట్టు పథకం కింద చెట్టులకు కట్టల పని అంటూ 4 టకార్లు మట్టి జల్లేసి కోట్ల రూపాయలు స్వాహా చేయలేదా ఈ మండలంలో?
కట్ల మీద మట్టి పోసేసి లక్షలు
అవినీతి మీదా మాదా అని కూడా అడుగుతున్నాం. అలాగే మా మండల కన్వీనర్ పై మీరు చేసిన ఆరోపణలు నిరూపిస్తే మేము విచారణకు సిద్ధంగా ఉన్నాం. అలాగే మీరు చేసిన ఆరోపణలు మా మండల కన్వీనర్ చేసిన ఆరోపణలు నిరూపించగలరా? మీకు మేము సవాల్ ఇస్తున్నాం ఈ సందర్భంగా కూడా మా పార్టీ లీడర్ల నాయకులు అందరికీ మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన భూ కబ్జాలను మేము నిరూపిస్తాం. మేము చేసిన కబ్జాలని మోసాలని మీరు చెప్పినట్టు నిన్న స్టేట్మెంట్లలో మీకు దమ్ముంటే వచ్చి నిరూపించగలరని కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరికీ మేము సవాల్ ఇస్తున్నాము. రాండి, మేము విచారణకు సిద్ధమే అని కూడా ఈ రకంగా చేస్తున్నాం. మా మండల కన్వీనరు ఎలాంటి అవకతవకలు చేయలేదు, ఎలాంటి కబ్జాలు చేయలేదు. సహాయం అని కోరి ఇంటికి గడప దొక్కిన వారికి ప్రతి ఒక్కరికి సహాయం చేసినాడు. ఆ రకంగానే మా మండల కన్వీనర్ నడుచుకుంటున్నాడు, పార్టీని బలోపేతం చేస్తున్నాడు. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా హస్తగతం అయిపోయిన స్థితుల్లో మండలంలోని తెలుగుదేశం పార్టీ హస్తగతం అయిపోయిన సందర్భంలో వాళ్ళ ఎటు తేల్చుకోలేని స్థితిలో వాళ్ళ మనోస్థితి సరిగ్గా లేనందున ఈ పొద్దు మా పార్టీ నాయకుడు మండల కన్వీనర్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి దీని అంతా ఖండిస్తూ మేము
మెంటల్ శాఖలో ఉండరు వాళ్ళు.
ఖండిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా